సమగ్ర సర్వే మీరందరూ పాల్గొనాలి, మీరందరూ రాపించుకోవాలి. నెక్స్ట్ సర్వే అయిపోయినాక మనకు ఇల్లు లేని వాళ్ళకు జాగుంటే ఖాళీ జాగుంటే ఐదు లక్షల రూపాయలు ఇస్తారు. అట్లాగే ఇంకా వివిధ సంక్షేమ పథకాలు మనకు అందుతున్నాయి. కాబట్టి ఇందిరమ్మ రాజ్యంలోన ఊరన్నో, పల్లెలోన ప్రజాపాలన చూడన్నా.
ఇందిరమ్మ రాజ్యంలోన ఓరన్నో, పల్లెల్లోన ప్రజాపాలన చూడన్నా.
ఇందిరమ్మ రాజ్యంలోన ఊరన్నో, పల్లెల్లోన ప్రజాపాలన చూడన్నా.
ఇందిరమ్మ రాజ్యంలోన ఓరన్నో, పల్లెల్లోన ప్రజాపాలన చూడన్నా.
చీకటి నిండిన పల్లెలల్ల వెలుగులే నింపాలని,
వెలుగులే నింపాలని, వెలుగులే నింపాలని,
అరే చీకటి నిండిన పల్లెలల్ల వెలుగులే నింపాలని,
వెలుగులే నింపాలని, వెలుగులే నింపాలని.
అరే ఆరు గ్యారంటీలతోని ఊరన్నో, మన ప్రభుత్వమే కదిలినాది చూడన్నా.
ఆరు గ్యారంటీలతోని ఓరన్నో, మన ప్రభుత్వమే కదిలినాది చూడన్నా.
పల్లె పల్లె పిలుస్తోంది, ప్రతి గడపను దాకుతుంది.
ప్రతి గడపను దాకుతోంది, ప్రతి గడపను దాకుతోంది,
అరే పల్లె పల్లె పిలుస్తోంది, ప్రతి గడపను దాకుతుంది.
ప్రతి గడపను దాకుతోంది, ప్రతి గడపను దాకుతోంది.
రెండు వందల యూనిట్ల వరకు ఊరన్నో, కరెంటేమో ఫ్రీ అంట మాయన్న. ఇందిరమ్మ
రాజ్యంలోన ఓరన్నో, పల్లెల్లోన ప్రజాపాలన చూడన్నా.
ఇందిరమ్మ రసంలో ఊరన్నో, మన పల్లెల్లోన ప్రజాపాలన చూడన్నా.
మన పల్లెల్లోన ప్రజాపాలన చూడన్నా, మన పల్లెల్లోన ప్రజాపాలన చూడన్నా.
మహిళలకు మహాలక్ష్మి పథకముతో ముందుకొచ్చే,
పథకముతో ముందుకొచ్చే, పథకముతో ముందుకొచ్చే,
మహిళలకు మహాలక్ష్మి పథకముతో ముందుకొచ్చే,
పథకముతో ముందుకొచ్చే, పథకముతో ముందుకొచ్చే,
మహిళల క్షేమము కోరి ముందుగానే అమలు చేసే,
ముందుగానే అమలు చేసే, ముందుగానే అమలు చేసే.
ఆధారు కార్డుంటే చాలు ఊరన్నో, ఉచితంగా ప్రయాణమే మాయన్న.
ఇందిరమ్మ రాజ్యములోన ఓరన్నో, పల్లెల్లోన ప్రజాపాలన చూడన్నా.
మన పల్లెల్లో నా ప్రజాపాలన చూడన్నా, మన పల్లెల్లో నా ప్రజాపాలన చూడన్నా. ఈ విధంగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి వచ్చే నెల ఏడు తారీఖు, ఈ నెల ఏడు తారీఖు వరకు సంవత్సర కాలం పూర్తవుతుంది కాబట్టి మరి అలా మీకు ఉచిత కరెంట్ వచ్చింది, ఐదు వందలకే గ్యాస్ బుడ్ వస్తుంది, మరి మీకు బస్సులు కూడా అన్ని ఫ్రీ పెట్టింది కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకు అమలవుతుంది. మనం గత ప్రభుత్వానికి పది సంవత్సరాలు సమయం ఇచ్చినాం, మరి ఇప్పుడు వచ్చింది సంవత్సరం అయింది, ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉన్నది కాబట్టి మరి మీకు ఇల్లు లేని వాళ్ళకు పక్క ఇల్లు ఖాళీ జాగా ఉంటే ఒక ఐదు లక్షలు ఇవ్వడం కానీ ఇంకా వివిధ సంక్షేమ పథకాలు కానీ తప్పకుండా మనకు అందుతాయని తెలియజేస్తూ మరొక పాట.
పల్లె పల్లెనా.